మూడవ అధ్యాయం అండి. బైబిల్ తెరిచిన వారు చూడండి వీలుంటే, లేదా మీరు శ్రద్ధగా ఆలకించవచ్చు. ఒక్క ఇరవై నిమిషాల పాటు త్వరగానే ముగించుకుందాం, మళ్ళీ మీరు భోజనం చేసి బయలుదేరుదురు. కానీ మూడవ అధ్యాయంలోని పన్నెండవ వాక్యాన్ని చూద్దామండి. సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉంటాదేమో అని జాగ్రత్తగా ఉండాలా. ఇది పెద్ద ఆయన, దైవజనుడైనటువంటి పెద్ద ఆయన పౌలు గారు సుమారుగా పద్నాలుగు సంఘాలకు నేరుగా ఆయన కనిపించడానికి వీలు కాకపోయినా పత్రికలు రాసి పత్రికా రూపకంగా దేవుని వాక్యాన్ని సంఘానికి, ఆయా ప్రాంతాల్లో ఉన్న దేవుని ప్రజలందరికీ చేరవేస్తూ పత్రికల ద్వారానే సంఘాన్ని అగ్ని వలె మండించిన దైవజనుడు. హల్లెలూయా. అట్లాంటి దైవజనుడు పౌలు గారు. ఇప్పుడు ఈ పౌలు గారు హలో బ్రదర్స్, సహోదరులారా అని హెబ్రీ ప్రాంతంలో ఉన్నటువంటి విశ్వాసులైన వారికి, హెబ్రీ సంఘానికి ఏమని చెబుతాడంటే, అయ్యా మీరు మీ వ్యక్తిగత జీవితాల్లో విశ్వాసము లేని దుష్ట హృదయం ఒకవేళ మీలో ఎవరిలోనైనా కలుగుతుందేమో అని మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి అంటాడు. ఎలా చూసుకోవాలంటండి? చెప్పండి చెప్పండి, ఎలా చూసుకోవాలా? జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు అవి ఏం చూడకండి, అవి జాగ్రత్తగా చూసుకునే అబ్బాయి అక్కడ ఉన్నాడు. మీరు వాక్యమేనండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేనే అది రిపేర్లో ఉందో మనకు తెలుస్తుంది కదా, దాన్ని నేనే పెట్టమని చెప్పాను. వేరేది ఉంది కానీ దీన్ని ఒకసారి వాడితే దాని రిపేర్లు ఏంటో తెలుస్తాయి కదా అని పెట్టమని చెప్పాను. దేవుని స్తోత్రం చెప్పండి చేతులెత్తి. ఇప్పుడు ఏమంటాడంటే సంఘానికి ఆయన సంఘానికి ఏమని చెబుతాడంటే, అబ్బాయి మీరు సరిగా దశంభాగాలు ఇవ్వట్లేదు, మీరు సరిగా కానుకలు ఇవ్వట్లేదు, మీరు సరిగా మాకు భోజనాలు పెట్టట్లేదు, మాకు ఆ ఎముకలు లేకుండా మెత్తని మాంసం వండి మాకు భోజనాలు పెట్టట్లేదు. పాస్టమ్మ గారికి నాలుగు మీటర్లు అంచున్న చీరలో పెట్టి సావట్లేదు, అది కట్టుకుని సావట్లేదు అని అని చెప్పాడండి. లేదు, ఆ విషయాలు చెప్పట్లేదు. ఏం చెబుతాడంటే ఈయన, విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవనిలోనైనా కలుగుతుందేమో అని జాగ్రత్తగా ఉండండి. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు చెప్పే జాగ్రత్త దేనికోసం అంటే, విశ్వాసము లేని దుష్ట హృదయం ఒకవేళ కలుగుతుందేమో, ఎవరికైనా అలాంటి ఆలోచన వస్తుందేమో. ఈ రోజున ప్రియ దేవుని ప్రజలారా, దేవుని దగ్గరికి వచ్చేవారు ఆయన ఉన్నాడని, తన్ను వెతికే వారికి ఫలాలు దయచేస్తాడని నమ్మాలి కదా. ఈ రోజున విశ్వాస జీవితంలో ఆత్మీయ యాత్రలో ఎదురవుతున్నటువంటి పలు రకాల సంఘటనలు, పలు రకాల విషయాలు, కంటబడిన విషయాలు, హలో కంటబడిన విషయాలు, చెవినబడిన విషయాలు జీవితాన్ని ఏం చేస్తాయి తెలుసా? విశ్వాసంలో నుంచి బయటికి లాగేస్తాయి. నువ్వేవేవో చూస్తుంటావు, ఎవరెవరినో చూస్తుంటావు, ఏవేవో వినుంటావు. ఇలా విన్న సంగతులు, చెప్పుడు మాటలు, నువ్వు చూసినవి, నీకు ఎదురైనవి, నీ జీవితంలో నీకు అనుభవపూర్వకంగా తెలిసినటువంటి అర్థం పర్థంలేని లోక సంబంధమైన మలిన విషయాలన్నీ కూడా నీ విశ్వాస జీవితాన్ని ఏం చేస్తాయంటే పాడు చేస్తాయి. అడుగడుగున అడుగడుగున నీకు ఎదురయ్యే ఈ భయానకమైన విషయాలు విశ్వాసంలో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చేస్తాయి. ఆ ఇంకేముందిలేరాయిగా అనిపిస్తుంది ప్రాణం నీకు అప్పుడు. దేవుడు ఏ ఏం చెప్ప ఏం చెప్పకరు ఇక్కడ అట్లా అనిపిస్తుంది నీకు అప్పుడు. అందుకనే పౌలు గారు అంటాడు, హెబ్రీలారా, సహోదరులారా, విశ్వాసం లేని దుష్ట హృదయం మీలో ఎవరికైనా కలుగుద్దేమో, అలాంటి ఆలోచనలు వస్తాయేమో, అలాంటి చెడు హృదయం వస్తుందేమో, అవిశ్వాసపు అనుభవాల్లోనికి వెళ్ళిపోతారేమో. అందుకని జాగ్రత్త కలిగి ఉండాలయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని ప్రజలారా, పెద్దలారా, కూడి వచ్చిన మనం దేవుని పిల్లలం గనక నాతో సహా మనం అందరం కూడా ఈ వాక్యాన్ని అంగీకరించవలసిన వారు. కారణం ఏంటంటే, ఈ రోజున సేవలో నాకు ఎదురవుతున్నటువంటి పలు రకాల సందర్భాలు, పలు రకాల విషయాలు, నాకు వినబడే సంగతులు, ఈ రోజున నాకు ఎదురయ్యే శ్రమలు, నాకు ఎదురయ్యే అవమానాలు, నాకు ఎదురయ్యే నిందలు, ఇవన్నీ కూడా నన్ను ఏం చేస్తాయంటే, సేవ లేదు గేవలేదు, ఇంటికి పోతే ప్రశాంతంగా దర్జాగా బ్రతకచ్చురా అని కొన్ని పరిస్థితులు నాతో మాట్లాడితే అప్పుడు నేనేం చేయాలా? ఏం చేయాలండి? దాన్నే విశ్వాసము లేని దుష్ట హృదయము అంటారు. అగ్నిగుండం వచ్చిందనో, సింహాల బోను వచ్చిందనో, చెరసాల వచ్చిందనో సేవ విడిచిపెట్టి, ఆత్మీయ జీవితాన్ని విడిచిపెట్టి ఈ రోజున ఆ లోకం వైపు పరుగులు పెడితే దాన్నే విశ్వాసం లేని దుష్ట హృదయం అంటారు. సహోదరులారా, వేరే ఎక్కడి నుంచో అనుకోకండి. అగ్నిగుండాన్ని చూసినప్పుడు ఎందుకు లేరా బాబు దండం పెట్టేస్తే పొద్దులేరా అనుకుంటే నువ్వు విశ్వాసం లేని దుష్ట హృదయానికి నీవే నిలువెత్తిన దర్శనమని బైబిల్ చెబుతుంది. సింహాల బోను చూసినప్పుడు ఎందుకు లేరా అని రాజుగారి ప్రతిమకు నమస్కారం చేస్తుంటే దానియేలుది కూడా ఏ హృదయం? విశ్వాసం లేని దుష్ట హృదయమే. సింహాల బోన్లో వేసినప్పుడు దానియేలైనా, అగ్నిగుండంలో వేసినప్పుడు షడ్రక మేషాకు అబేద్నెగోలైనా, చెరసాల్లో వేసినప్పుడు పౌలు శీలలైనా ఏ హృదయాన్ని కాపాడుకున్నారు? విశ్వాసపు హృదయాన్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీకు జీవితంలో ఎదురవుతున్నటువంటి పలు రకాల సమస్యలు, అనారోగ్యాలు, ఆవేదన భరితమైన సంఘటనలు, నీ భర్తను చూసినప్పుడు, నీ భార్యను చూసినప్పుడు, నీ పిల్లలను చూస్తున్నప్పుడు, నీ సమస్యలు చూస్తున్నప్పుడు, పొలాల స్థలాల, ఈ రోజున ఆరోగ్యమా, ఈ రోజున వేదనకరమైన పరిస్థితులు చూస్తున్నప్పుడు నీ హృదయం ఏం చేసుకోవాలి? నీ హృదయాన్ని నువ్వు కాపాడుకోవాలి. అందుకనే పౌలు గారు అంటాడు, విశ్వాసము లేని దుష్ట హృదయం మీలో ఎవరికైనా కలుగుతుందేమోనని ఏం చేసుకోవాలా?
చెప్పండి, ఏం చేసుకోవాలా? జాగ్రత్తగా చూసుకోవాలి, అవి చూసుకోవాలా. యాంటి అక్కడ దాకా వచ్చి సెలవుడు ఇక్కడ పెట్టకుండా పోతుంది, దీనికి యాంతేమరో అట్లా అనుకోకూడదు. దానికెందుకు సస్తామేమన్నా సెలవుడి తినకపోతే, లడ్డూలు పెట్టకపోతే వస్తుందా రావట్లేదా? వస్తుందా? తలిపేసేయి లేనని చెప్పు. అదేంటి అదేం చెప్పు మళ్ళీ? అయ్యా లడ్డు సెలవుడు తీసుకోవచ్చు కదా. ఇప్పుడు గమనిస్తే అవి కాదు, వాటికి కాదు జాగ్రత్తలు. దేనికి? విశ్వాస జీవితాన్ని, విశ్వాసపు హృదయాన్ని కాపాడుకొనుటలో జాగ్రత్త. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని ప్రజలారా, పెద్దలారా, పెద్ద అయిన పౌలు గారు బాగా అనుభవం కలిగిన వాడు, సేవలో ఈ రోజున అపార అనుభవాన్ని సాధించిన వాడు, మాటలతోనే ఈ రోజున పత్రికలతోనే సంఘాన్ని ఉద్యమంలోనికి నడిపించిన వాడు పౌలు గారు చెబుతాడు, అయ్యా జాగ్రత్తగా ఉండాల్సింది విశ్వాసపు హృదయాన్ని కాపాడుకొనుటలో. ఎందుకు ఏమవుద్దండి పాస్టర్ గారు? ఏమవుద్ది అసలు? మనం కాపాడుకోపో కాపాడుకోపోతే పాడైపోద్దా? పాడైపోతుంది, పాడైపోతుంది. కాపాడుకోకపోతే పాడైపోతుందండి. ఎలాగో మీకు చెప్పి ఓ మాటని ముగించేస్తాను, శ్రద్ధగా ఆలకించండి. ఒకసారి ఒక అబ్బాయి బాగా పరిచర్య చేస్తున్నాడండి, మంచిగా పరిచర్య చేస్తాడు. దేవుడన్నా, పరిచర్య అన్నా, సంఘం అన్నా, సేవ అన్నది, దేవుని కార్యక్రమాలన్నా బాగా అమితమైన ఆసక్తి, అమితమైన ఆసక్తి అండి. చాలా ఆశగా ఉంటాడు. అతను ఏమైనా చేస్తే స్పెషల్గానే ఉంటుంది, ఏదైనా కానుక ఇచ్చినా కానీ స్పెషల్గానే ఉంటుంది. అట్లా ఓ రోజున శ్రేష్టమైనటువంటి కానుక దేవునికి అర్పించాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమర్పించాడు? కానుక కాదు, చెప్పండి చెప్పండి, శ్రేష్టమైన కానుక దేవునికి అర్పించాడండి. ఇప్పుడు మామూలుగా మనం ఏం చేస్తుంటాం, మీకు అర్థం కావాలంటే మనమేమో మిలిబియ్యం తింటాం. చెప్పండి, ఇప్పుడు రెండోది చెప్పండి, అది చెప్పరు. ఏంటండి, మనం అచ్చం మిలిబియ్యమే తినాలా, కానీ పొట్లంత రావాలా? ఏంటండి చర్చిలోకి ఏది ఏ బియ్యం తీసుకెళ్తారు చెప్పండి? తప్పేంటండి? అయ్యో చేసిన పాపం చెప్పుకుంటే, ఏదో ఒప్పుకుంటే పోతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు మీరు చేస్తున్నారని కాదు, ఆసనగూడెంలో వాళ్ళు ఎవరు చేయరని పోని చేయని, మనం ఎవరు చేయండి. బయట చాలా చోట్ల ఏం చేస్తారంటే, వీళ్ళేమో ఏంటండి సన్న బియ్యం, ఏంటండి వాటిని ఏదో అంటారు, సన్నాలా చెప్పండి, సన్నాలా అంటారండి. వీళ్ళు తినే అన్ని సన్నాలే, వీళ్ళు మాత్రం గుమ్మాలకి అట్లా ఉంటాయండి వ్యవహారాలన్నీ. ఇప్పుడు చర్చ ఈయనకో దీనికేమో రేషన్ బియ్యం అంటే ఇప్పుడు ఈయన అంటాడు, నేను శ్రేష్టమైన కానుక తీసుకెళ్తాను దేవునికి. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. బైబిల్ ఎక్కడ ఉంది? మచ్చ డాగు కానీ, ముడత కానీ, కుంటితనం కానీ, అవుటితనం కానీ, మరొకటి కానీ మరొకటి కానీ దేవునికి ఇచ్చేదానికి ఏదైనా ఉండొచ్చా? ఉండొచ్చా అండి? లోపము లేనిదై ఉండాలి దేవునికి ఇచ్చేది. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యారు నేను సేవకు వస్తానండి అన్నాడు ఒక ఆయన నాతోనే. ఎక్కడికి వస్తాడంట? సేవకు వస్తాడంట. సేవకి సరే, సేవకు వస్తాడంటే ఇప్పుడు ఏం చేయాలి? సేవకు వస్తే ఏం చేయాలి చెప్పండి? సేవకు వస్తే ఏం చేయాలి? అలా చెప్పరేంటి? ఇలా కూర్చుని చూస్తుండాలా? సేవకు వస్తే ఏం చేయాలా చెప్పండి? ప్రయాసపడాలా, పరిగెత్తాలా, పాటలు పాడాలా, చెట్లు ఎక్కాలా? ఎక్కగలద్దా? అదేంటి చెట్లు ఎక్కగలవా అంటే బయట దేనికి మరి చెట్లు ఎక్కగలవా అంటే సేవ కదా. చెట్లు ఎక్కాలా, మైకులు కట్టాలా, కర్రలు కర్రలు గాతాలు తీసి కర్రలు బాతాలా. అసలు ఒక పని కాదు కదా. తిండి ఉండదయ్యే, నిద్ర ఉండదయ్యే, అసలు ఏమాత్రం ప్రశాంతత ఉండదయ్యే. రేచిన మొదలు నిద్రపోయేదాకా, నిద్ర వచ్చేదాకా కూడా ఏదో పని చేస్తానే ఉండాలయ్యే. సేవ అంటే ఓ దైవజనురాలు చెప్పారు సావు అని. చెప్పండి చెప్పండి, ఏంటంటే సేవ అంటే? సేవ అంటే ఏంటి? తెల్లబట్టలు వేసుకోవడం అనుకుంటున్నారా సేవ అంటే? ఏంటండి, నానమ్మ, తాతయ్య, తాత, మా అమ్మ, బాప్ప సంఘాలు కడితే ఆ సంఘాల్లో కూర్చుని ఏది గుడ్ల మీద కోడి పొదుగుతే ఆ మాదిరిగా ఎవరో పెట్టిన గుడ్ల మీద పొదగడం అనుకుంటున్నారా సేవ అంటే? కాదు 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 కాదు. కష్టపడి సంఘాన్ని కట్టుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. మందిరాలు కట్టడం చాలా సులువు. చాలా మందికి తెలీదు. చాలా మంది పాస్టర్లు మీ మందిరాలు కడుతున్నాం, మందిరాలు కడుతున్నాం, మందిరాలు కడుతున్నామని ఊరు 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 తిరుగుతుంటారు కదా. నేనంటాను, మందిరాలు కట్టుకోవడం చాలా సులువు, మరి సంఘాన్ని కట్టడమే అసలైన పని. అది కాదండి, సంఘాన్ని కట్టడమే కష్టం. మందిరాలు ఆకులేసినా రేకులేసినా మందిరమే, సంఘాన్ని కదా కట్టుకోవాల్సింది. సేవకు వచ్చేత అంటాడు. ఇప్పుడు సేవకు వస్తే ఎప్పుడు రావాలా? ఎప్పుడు రావాలండి? మంచి వయసులో కదా రావాల్సింది సేవకే. అప్పుడు కదా వచ్చి సేవ చేయాల్సింది. ఏంటండి ఇప్పుడేమో చెవు వినపడతలేదు, సేవకు వస్తాడంటండి, చెవు చెవు వినపడతలేదు అంటే ఓ కాలుకేమో చొప్పు ఎక్కట్లేదు. ఏమో ఏంటి ఈ సేవ ఇప్పుడు ఆయన చేయాలా, సేవ ఆయన చేస్తాడా, ఆయన ఆయనకి చేయాలా అనిపించింది మాకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ దేవుని ప్రజలారా, దేవునికి ఇచ్చేది శ్రేష్టమైనదై ఉండాలి. ఈ అబ్బాయి శ్రేష్టమైన కానుక తీసుకెళ్ళాడు దేవునికి. తీసుకెళ్తుంటే ఈ లోపుగా ఆ ప్రక్కనే వాళ్ళ అన్నయ్య కూడా ఉన్నాడండి. వాళ్ళ అన్నయ్య అప్పుడు ఈ కానుక, శ్రేష్టమైన కానుక తీసుకెళ్తే దేవుడు ఆ కానుకని అంగీకరించాడు. అంగీకరించి చాలా సంతోషపడ్డాడు దేవుడు. అప్పుడు పక్కనే ఉన్న అన్నగారు, వాళ్ళ అన్నయ్యే, ఈ అబ్బాయి దగ్గరికి వచ్చి, అరే తమ్ముడా, నువ్వు కానుకిస్తే దేవుడు భలే ఆనందపడిపోతున్నాడు, భలే సంతోషపడిపోతున్నాడు, అసలు ఆయన ఎక్కడ లేని పరవశమైపోతున్నాడు రా, అసలు నీకు నీకు ఇలాంటి ఆలోచన ఎలా వస్తుంది తమ్ముడా, అసలు భలే మంచి కానుకిచ్చావు, అసలు భలే దేవుడు సంతోషపడిపోతు సంతోషపడుతున్నాడు, అసలు నీకు ఇలాంటి ఆలోచన ఎలాగ వస్తారా, అసలు భలే చేసావురా అసలు అని ఆ తమ్ముడు దగ్గరికి వెళ్ళి, తమ్ముడికి అలాంటి మనసు ఎలా వచ్చిందో, తమ్ముడు అలాంటి హృదయం ఎలా వచ్చిందో, తమ్ముడికి అలాంటి సమర్పణ ఎలా వచ్చిందో, అసలు దేవుని కొరకు పరిచర్య కొరకు ఇలా చేయాలని తమ్ముడు ఎక్కడ నేర్చుకున్నాడో, తమ్ముడికి అలాంటి తలంపు అలాంటి ఉద్దేశం ఎలా కలిగిందో అన్న నేర్చుకుని సావాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఏమంటారండి? ఏమంటారు? నేర్చుకోవాలా. బాగా పాడేవమ్మాయి, అంటే చూసి ఎలా పాడుతుంది అది, మరి ఏం చేయమంటావు? పాడద్దా? పరిచర్య చేయొద్దా? ఏంటంటే ఆరాధనలో ఉండొద్దా? మోకరించకూడదా? ఉపవాసాలు ఉండకూడదా? కానుకలు ఈరోజు ఎలా ఉన్నారండి బాబు అంటే, ఆ అబ్బాయి తీసుకెళ్ళి కానుకిస్తే దేవుడు సంతోషపడితే ఇప్పుడు ఆ అబ్బాయిని చూసి రగిలిపోతున్నాడండి. ఎవరో అన్న, అన్న ఏం పేరు ఆయన పేరు చెప్పండి, ఏం పేరు? కయ్యీనటండి, కయీను రగిలిపోతున్నాడు. ఎందుకు రగిలిపోవడం? అరే బాబు నువ్వు ఎలా చేస్తున్నారు అసలు, భలే చేస్తున్నావు పరిచర్య, పాటలు ఇవన్నీ, అసలు ఈ పరదాలన్నీ వేస్తావు, ఆ బరకం వేస్తావు, ఆ సాపలు వేస్తావు, మైకులు, ఆ డ్రమ్ములు, అసలు ఇవన్నీ ఎలా చేస్తారు అసలు, భలే చేస్తున్నావు అసలు, మా అబ్బాయి కూడా నేర్పించు. ఎక్కడైనా సైకిల్ షాపులోనో, motor cycle mike motor cycle షెడ్లోనో, లేదా ఇంకో చొక్కడ ఇంకో చొక్కడ ఇంకో కాట్లోనో అక్కడైనా పెడతావు కానీ తీసుకెళ్ళి ఇలాంటి చోట పెడతారా? పెట్టరు కదండి. ఇప్పుడు శ్రేష్టమైన కానుక ఈ అబ్బాయి ఇస్తే ఈ అబ్బాయి దగ్గరికి వెళ్ళినటువంటి కయీను హేబేలుని అడగాలి, అయ్యా ఎలా ఇచ్చావయ్యా, అలాంటి మనసు నీకు ఎలా వచ్చింది, అసలు అలాంటి హృదయం నీకు ఎలా వచ్చిందిరా బాబు అని తమ్ముడి దగ్గర అడిగి తెలుసుకోవాలి. తెలుసుకోవాలి. ఇచ్చేవాళ్ళని చూసి ఏం చేయాలి? సంతోషించాలా. చేసేవాళ్ళని చూసి ఏం చేయాలి? సంతోషించాలా. పాడేవాళ్ళని చూసి, పరిగెత్తే వాళ్ళని చూసి సంతోషపడి ఆనందించాలి, ఆనందించాలి. అలా కాకుండా ఈయన మరొక రకం, ఈయన ఒక రకం అనమాట అండి. ఆనందించకుండా, యారా నువ్వు అట్లా ఎందుకు ఇస్తావు, నువ్వు ఎందుకు ఇస్తావు, ఏ యాంటికి ఇచ్చావు అసలు, నువ్వు ఎవరిని అడిగి ఇచ్చావు అసలు, ఎవరిని అడిగి ఇవ్వాలా, ఎవరిని అడిగి ఇవ్వాలా, ఎవరిని అడిగి ఇచ్చేవారా, యాంటికి ఇచ్చేవారు అసలు నువ్వు అసలు, అయినా ఇత్తే గిత్తే మేము ఎలాగ ఎత్తున్నామో నువ్వు కూడా చెప్పండి, మేము ఎలాగిచ్చామో నువ్వు కూడా అలాగిచ్చి చావచ్చు కదరా, అదేంటి అదేదో ఎక్కువ శ్రేష్టమైనది ఏదో ఏదో తీసుకెళ్ళామంటే ఏంటి అది అడగట్లేదు ఇంట్లో, అది ఏది ఏది అదంటే అర్థం కావట్లేదు మీకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ చెప్పుకున్నా చెప్పుకోవచ్చు మేము, మీకు ఏం అర్థం కావట్లేదు అనుకుంటా. ఇంట్లో ఇంట్లో అది అడగట్లేదా అంటే ఏం ఏం అర్థం కావాలి మీకు? ఇంట్లో భార్య ఉంటుందా? ఉంటుందా అండి? ఇప్పుడు భార్య ఏం అడగట్లేదా? భర్త ఏం అడగట్లేదా? అసలు ఏం చేస్తావా నువ్వేం చేస్తావంటే చేసుకుంటూ పోతుంటే ఇంట్లో ఏం పట్టించుకోవట్లేదా అంటే ఈయనకెందుకండి ఆ బాధ, ఈయనకెందుకండి? ప్రియ దేవుని ప్రజలారా, శ్రేష్టమైనది హేబేలు కానుకగా దేవునికి అర్పిస్తే ఇప్పుడు కయీను ఏం చేస్తాడంటే, నువ్వు ఎందుకు ఇచ్చావు అట్లాగా అని ఓ మాటల మీద మాటల మీద మాటలు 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 వాదాలు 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 పెట్టుకుని మాటలతో మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతూనే హేబేలు ఏం చేశాడు చెప్పండి? చంపేశాడండి, చంపేశాడండి.
పోనీ కయ్యనుదేమైనా తీసుకెళ్ళి హేబేలు ఇచ్చేస్తే, హలో, కయ్యనుదేమైనా తీసుకెళ్ళి హేబేలు ఇచ్చేస్తే అత్త సొమ్ము తెలుసా తెలీదండి? తెలీదు అనుకుంటా. అంగన్వాడీ పిల్లలైనా కొన్ని సమాధానం చెప్తారేమో. దేవునికి స్తోత్రం. ఆ గుడ్లు తిని, ఆ నూనె తిని, ఆ పప్పు తిని, అవి తిని ఇవి తిని సమాధానం చెప్తారేమో. ఏంటో లాగా వానాకాలం అయ్యో హల్లెలూయా, వానాకాలం ఏంటి అరుతుంటాయి? అయ్యని అరుతాయి కాస్తంత, అయ్యని నోరు తెరిచి ఎంత నోరు అని అరుతుంటాయండి. అది ఏం సమాధానం లేదు, ఏమైంది? ఒకవేళ జ్ఞాపకార్థ కూటం నవ్వితే ఏమైనా మాట్లాడితే ఏమైనా సత్యం గారు ఫీల్ అవుతారేమో రాత్రికి ఏమైనా. హల్లెలూయా. ఆయన అట్లాంటి వాడు కాదులేండి. ఇప్పుడు అట్లా మీకేం కనబడ్డాయి, చాలా దూరంలో ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు హేబేలు గారు అత్త సొమ్ము అల్లుడు దానం అంటారు కదా, కయ్యూని గారి సొమ్ము ఏమైనా తీసుకెళ్ళి హేబేలు గారు దానం చేశాడా? లేదు లేదు. మరి అలాంటప్పుడు కయీను గారు సంతోషపడి ఆనందపడి ఆయన వలె నేను కూడా ఎదగాలి, హేబేలు వలె నేను కూడా శ్రేష్టమైన అర్పణ అర్పించాలి, హేబేలు వలె నా హృదయాన్ని కూడా విశ్వాస సంబంధమైనదిగా దేవుని ఎదుట నిలబెట్టుకోవాలి, నిరూపించుకోవాలి అని కదా దర్శనం. అలాంటి తీర్మానం కదా రావాల్సింది, అలాంటి తీర్మానం కదా. కానీ హేబేలు ఇచ్చినందుకు హేబేలు ఇచ్చినందుకు కయీను ఇవ్వనందుకు చూడండి విషయాలు. ఇప్పుడు ఎవరిది విశ్వాసం లేని దుష్ట హృదయమో చూడండి. దేవునికి ఇచ్చాడు, ఇతనేమో దేవునికి ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే రకరకాల కారణాలు ఏదో చెప్పుకుని సావచ్చు పోని, అలా కాదు పోని, అలా కాకుండా ఇచ్చేవాడి దగ్గరికి వచ్చి మాటలతో ఏం చేశారు? ఏం చేశాడండి? చంపేశాడు మాటలతోనే. ఈ రోజును కూడా మన వ్యక్తిగత జీవితాల్లో, నీ విశ్వాస యాత్రలో, నా విశ్వాస యాత్రలో, మన ఆత్మీయ జీవితంలో ప్రభునామం పేరట శ్రేష్టమైనదిగా మన అర్పణ ఉండాలి. ఒకవేళ అలా ఉండకపోతే మన అర్పణను మనం ఏం చేసుకోవాలి? సరి చేసుకోవాలి. ఈ రోజున దేవుని సన్నిధిలో ఈ రోజున అర్పణగా ప్రయాసపడుతూ పరిగెత్తుతూ ఈ రోజున పరిచర్యలో ఉన్నవారిని, శ్రేష్టమైన కానుకలు దేవునికి అర్పిస్తున్న వారిని, ఉపవాసం ఉంటున్న వారిని, ప్రార్థనలో ఎదుగుతున్న వారిని, దశంభాగాలు ఇస్తున్న వారిని, కానుకలు ఇస్తున్న వారిని, దేవుని సంఘము కొరకు, సార్వత్రిక సంఘం కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రయాసపడే ఏ ఒక్కరినైనా సరే నువ్వు చూసినప్పుడు తప్పనిసరిగా నీ హృదయము ఆనందించి తీరాలి. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ అలా ఆనందించకపోతే, నీకు బాధ కలుగుతుంటే, ఏంటి అస్తమాను, ఏంటి అమ్మాయి అని నీకు బాధ కలుగుతుంటే తప్పనిసరిగా నీది విశ్వాసం లేని దుష్ట హృదయము. నీకు బాధ కలుగుతుంటే, నీకు ఇరిటేషన్ వస్తూ ఉంటే, అలాంటి వాళ్ళని చూసినప్పుడు యాంటి అస్తమాను యాంటి ఇది అన్నట్టు అనిపిస్తుంటే కనుక నీవు నీకు ఏ ఆత్మ పట్టినట్లు? ఏ ఆత్మ? దురాత్మ కాదు, కయీను ఆత్మ.
కయ్యూను ఆత్మ పట్టినట్లు నీ భర్త విషయంలో, నీ భార్య విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ తల్లిదండ్రుల విషయంలో, ఈ రోజున నీ ఎదుట ఉన్నటువంటి వారి విషయంలో దేవుని సన్నిధిలో ఎదుగుతూ ప్రయాసపడుతున్న వారిని చూసినప్పుడు నువ్వు ఆనందించి సంతోషించాలి. అలా సంతోషించలేకపోతున్నావు అంటే విశ్వాసము లేని దుష్ట హృదయం నీలో ప్రారంభమైనట్లు. అందుకనే పౌలు గారు అంటాడు హెబ్రీ సంఘానికి, సహోదరులారా, చదవండి ఇప్పుడు మరొకసారి ఆ మాటను. సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని అందైనను ఒకవేళ ఉంటదేమోనని జాగ్రత్తగా ఉండండి. ఉంటదని కాదు, ఉండాలని కాదు, ఒకవేళ ఏమో ఏమో దేవునికి దూరం చేసే అనుభవాలు, దేవునికి దూరం తీసుకు దూరంగా తీసుకెళ్ళిపోయే ఆ భ్రష్ట మనసు, దేవునికి, సంఘానికి, సహవాసానికి, ఆత్మీయ అనుభవాలకు, దైవ వైరాగ్యపు జీవితానికి దూరంగా తీసుకువెళ్ళిపోయేటువంటి పలు రకాల లౌకిక సంబంధమైనటువంటి కులపెచ్చ, ధనపెచ్చ, మరొకటి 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 లోక సంబంధమైనటువంటి ఇలాంటి అనుభవాలు నిన్ను జీవము గల దేవునికి దూరం చేస్తాయేమో అని జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వడ్డీ ఎంత అవుద్దో అని బంగారం పెట్టిన కాడ మూడు నెలలకోసారి, నాలుగు నెలలకోసారి, ఐదు నెలలకోసారి ఏమప్పా ఎంత అయిద్దంట అని ఆ అప్పనడితే ఆ డిప్ప మొఖానికి ఏం తెలుస్తుందండి? ఆమె చెప్పదయ్యి మళ్ళీ అక్కడికి వెళ్ళి తెలుసుకోవాలయ్యి. వాళ్ళేమో సాయంకాలం రమ్మంటారు, పొద్దున్న చెప్తారు ఈ విషయాలని, మధ్యాహ్నం నుంచి రమ్మంటారు అయ్యి. ఎంత జాగ్రత్త. హలో నా ప్రియ దేవుని ప్రజలారా, ఆ విషయాల గురించి కాదు, ఆత్మీయ జీవితాన్ని గురించి. భ్రష్ట మనసు, దుష్ట హృదయము, దేవునికి దూరం చేసే అనుభవాలు నీ జీవితంలోనికి, నీ కుటుంబంలోనికి, నీ హృదయంలోనికి చొరబడకున్నట్లుగా నీవు జాగ్రత్త పడితే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్త పడితే మరి ఏంటండి పాస్టర్ గారు జాగ్రత్తగా ఉంటే ఏంటి లాభం అంటే, అక్షరాల నిత్య విశ్రాంతిలోనికి లేదా పరలోకపు కనాను రాజ్యంలోనికి చేరుకుంటాము. ఆమేన్, హల్లెలూయా.